November 25వ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి mitrule శత్రువులుగా మారబోతూ ఉన్నారు. అంటే ఈ కుంభరాశి వారికి ఏ వ్యక్తులు మిత్రులు శత్రువులుగా మారబోతూ ఉన్నారు? కుంభరాశి వారికి November 25వ తారీఖు అలానే మంగళవారం రోజున ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి? కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి?
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి మంగళవారం రోజున ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి వచ్చి శనిదేవుడు. అయితే ఈ కుంభరాశి వారికి ప్రస్తుతం అయితే mitrule శత్రువుల్లాగా మారబోతూ ఉన్నారు. కుంభరాశి వారికి వారి యొక్క మిత్రులు ఎవరైతే ఉన్నారో వారే వారికి శత్రువుల్లాగా మారబోతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రస్తుత గోచారాల ప్రకారం చూసుకున్నట్లు అయితే వీరు కొంతమంది కుంభరాశి వారు మాత్రం మనస్సులో ఏదో ఒక సందేహంతో సతమతమవుతూ ఉన్నారు. ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. అలాంటి దానికి ఆన్సర్ ఏంటో కూడా తెలియదు. ఒక క్వశ్చన్ మార్క్ అంటే ఏంటి, ఇలా అలా అనేటువంటి అంటే వారి మనస్సులో ఒక క్వశ్చన్ మార్క్ అయితే రేస్ అవుతుంది. ఏది కరెక్టు, ఏది తప్పు, ఇది వరకు మనం చేసింది రైటా రాంగా, అసలు ఇకపై మరి అలానే కంటిన్యూ కావచ్చా, అక్కడే ఆగిపోవాలా అని వీరి యొక్క ప్రేమ విషయం కావచ్చు, ఒక స్నేహం విషయం కావచ్చు, ఒక నూతన స్నేహితుల విషయంలో కావచ్చు, ఇలా ఒక వ్యక్తి వల్ల ఖచ్చితంగా కూడా వీరు ఆలోచనలో పడుతూ ఉంటారు. ఇదివరకు మనం ఒక స్నేహం చేసి ఉన్నాము, కానీ ఇకపై ఆ స్నేహాన్ని అలానే కంటిన్యూ చేయాలా లేదా ఆ స్నేహాన్ని ఎప్పటితో ఆపివేయాలా అనేటటువంటి ఆలోచనలో అయితే ఈ రాశి వారు పడి ఉన్నారు. ఆ ఆలోచన అనేది ఖచ్చితంగా కూడా వీరిలో ఒక మార్పును తీసుకువస్తుంది. కానీ మీరు ఏదైనా చేసే ముందు మీరు ఇష్ట దైవాన్ని కొలుచుకోవటం మర్చిపోవద్దు. ఇష్ట దైవారాధన చాలా అంటే చాలా మేలు చేస్తుంది. ఇష్ట దైవం యొక్క ఆరాధన అనేది మీకు తప్పకుండా మేలును చేస్తుంది. మంచి శుభ ఫలితాలను కూడా తెచ్చిపెడుతుంది. ఇష్టదైవ ఆరాధనతో మీకుండే కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. అలానే మీకు వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, అనుకూలమైనటువంటి లాభాలు కూడా ఉన్నాయి. అలానే మీ చుట్టూ ఒక అద్భుతమైనటువంటి లేదా ఒక అందమైనటువంటి ప్రపంచం కూడా ఏర్పడబోతూ ఉంది. మీకు చిన్న వ్యాపారులకి కూడా అత్యంత గొప్పగా లాభాలు రాబోతూ ఉన్నాయి. ఇలా వ్యాపారం అంటే చిన్న వ్యాపారులు, పెద్ద వ్యాపారులు అని కాకుండా వ్యాపారం చేసే వ్యక్తులకి ఖచ్చితంగా కూడా చాలా అంటే చాలా మంచి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. వీరికి జీవితంలో అత్యంత అరుదైనటువంటి సంఘటనలు కూడా జరగబోతూ ఉన్నాయి. అంటే మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి ఘటనలు, ఎప్పుడూ చూడనటువంటి కొన్ని కొన్ని ఎప్పుడూ చూడని సంఘటనలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే మీరు జీవితంలో ఏదైనా సాధించాలి అనేటటువంటి తపనతో, తాపత్రయంతో ఉన్నట్లు అయితే ఖచ్చితంగా కూడా ఈ సమయంలో మీరు అది సాధించి తీరుతారు. ఎటువంటి పరిహారాలు చేసినా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఎటువంటి పరిహారాలు అయినా సరే మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీ చుట్టూ ఏవైనా సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు అనేవి కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. మీ చుట్టూ ఉండేటటువంటి చిన్న చిన్న పరిహారం అంటే చిన్న చిన్న ఫలితాల దగ్గర నుండి పెద్దవాటి వరకు కూడా మంచిగా ఉండబోతూ ఉంది. కానీ కష్టపడితేనే ఫలితం. అలానే ఒకసారి ఫెయిల్ అయినా పర్లేదు, అది మనకి ఒక అనుభవంలానే ఉంటుంది. అలానే మనం నెక్స్ట్ స్టెప్ అంటే నెక్స్ట్ ఆ తప్పు చేయకుండా కూడా ఉంటాము. అలానే ఫెయిల్ అయినటువంటి వ్యక్తులే ఇంకా స్ట్రాంగ్గా నిలబడడానికి వీలుంటుంది. ఎవరైతే ఫెయిల్యూర్స్లో ఉంటారో వారికి ఎక్కువగా అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. ఇంకా మనకి ఫ్యూచర్లో ఏవైనా సమస్యలు వచ్చినా, ఫ్యూచర్లో ఏ కష్టాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని నిలబడేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. సాహసోపేతమైనటువంటి పనులు కూడా అనుకూలిస్తూ ఉంటాయి. అంతేకాదు, వీరికి ఏదైనా సరే ఒక పని చేస్తే ఆ పనిలో అత్యంత ఎక్కువగా విజయాలు అనేవి ఉంటాయి. ఏ పని చేసినా ఆ పనిలో తప్పకుండా లాభాలు అయితే వస్తాయని గుర్తుపెట్టుకోండి. చాలా లాభసాటి అంటే లాభదాయకమైనటువంటి జీవితాన్ని ఈ సమయంలో వీరు పొందబోతూ ఉన్నారు. వీరి చుట్టూ అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి.
అలానే వీరికి పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించబోతూ ఉన్నాయి. అలానే వీరికి గ్రహాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. అలానే ఈ యొక్క కుంభరాశి వారికి ప్రస్తుత గోచారాలు అనేవి బాగున్నాయి. కానీ మీకు ఎవరైతే అవమానించారో, ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టి ఉన్నారో, ఏ వ్యక్తులు అయితే మీ బాధకి కారణమై ఉన్నారో అటువంటి వ్యక్తులు మీకు అంటే ఖచ్చితంగా కూడా మీరు విజయం సాధించిన తర్వాత మీకు మళ్ళీ కూడా తీయటి మాటలతో మీ దగ్గరికి చేరువవ్వాలి అని చూస్తారు. అలానే మీరు మీ జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఉన్నారో అది మీకు మాత్రమే తెలుసు. ఎటువంటి సిచ్యువేషన్ని అయినా ఎలా ఎదుర్కొని ఉన్నారో, ఎటువంటి బాధని అయినా తెలివితేటలతో ఎదుర్కోవటం, మీ బాధలు మీలోనే దాచుకొని దిగమింగటం, మీరు ఎన్ని కష్టాలు ఎదురైనా స్ట్రాంగ్గా నిలబడటం, ఇవన్నీ కూడా మీరు తట్టుకొని ధైర్యంగా నిలబడినటువంటి వ్యక్తులు. అలానే ఈ సమయం అనేది మీకు అనుకూలంగా లాభదాయకంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. లాభాలు ఎన్నో కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ చుట్టూ ప్రపంచం కూడా మీకు ఒక అంటే ఇదివరకు మీరు పడ్డ కష్టానికి రెట్టింపు ఫలితం కూడా ఉంటుంది. ఆల్రెడీ కష్టాలు అనుభవిస్తున్న వారైనా లేదా ఆ కష్టాలను దాటుకొని విజయంలోకి అడుగుపెట్టిన శుభప్రదమైనటువంటి జీవితాన్ని ఇప్పుడు గడుపుతూ ఉన్నా సరే, ఒకప్పటి మీ కష్టం అనేది అప్పుడప్పుడు మీకు గుర్తుకు వచ్చి కళ్ళల్లో నీళ్లు అనేవి తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే కొందరు వ్యక్తులు మన అనుకున్నవారు మనల్ని దూరం పెట్టడం, అంటే మీరు ఎవరినైతే నమ్ముకొని ఉన్నారో అలానే ఎవరైతే మీతో బాగున్నారో ఆ వ్యక్తులు మిమ్మల్ని బాధ పెట్టటం, మాటలతో, చేతలతో, సూటిపోటి మాటలతో బాధ పెట్టటం, మీ దగ్గర డబ్బు ఒక్కటే లేదు అనేటటువంటి దానివల్ల మిమ్మల్ని చాలా రకాలుగా కూడా బాధ పెట్టి ఉండేటటువంటి వ్యక్తులు మీరు సంపాదించి ఒక మంచి పొజిషన్లో ఉండి మీ అంటే ఎప్పుడైతే మీరు సంపాదించి మంచి పొజిషన్లో ఉన్నారో అప్పుడు మీ చెంతకి అందరూ కూడా రావటం, మీరు మంచి పొజిషన్లో ఉండటాన్ని అందరూ కూడా చూడటం, ఇక మీకు అంటే మీ దగ్గర డబ్బు ఉంది అని చెప్పి ఎవరైతే మిమ్మల్ని అవమానించిందో ఆ వ్యక్తులు కూడా మీ చుట్టూ తిరగటం, లేనిపోని ప్రేమలు ఒలకబోస్తూ వారు పెట్టిన బాధలను, సమస్యలను మర్చిపోయేలాగా చేస్తూ ఉంటారు. కానీ ఎవరైనా సరే ఒకసారి మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని అవమానించిన వ్యక్తులను మీరు పొరపాటున కూడా చేరదీయకూడదు. కాదని ఎక్కువగా చనువుని ఇస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తులతో సమస్యలు అనేవి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటాయి. అలాంటి వ్యక్తులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు ఉంటాయి. అందువల్ల ఈ కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే మీరు ఎవరినైతే అత్యంత ఎక్కువగా నమ్ముకొని ఉన్నారో, ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉన్నారో అటువంటి వ్యక్తుల వల్ల కూడా మీకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరినీ కూడా గుడ్డిగా నమ్మకూడదు.
ఎవరిని పడితే వారిని నమ్మకూడదు. మీరు ఎవరినైతే అత్యంత ఎక్కువగా స్నేహితులు అనుకుంటూ ఉన్నారో ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా నమ్ముకున్నటువంటి వ్యక్తుల వల్లే సమస్యలు రాబోతూ ఉన్నాయి. అలానే mitrule శత్రువులుగా కూడా మారబోతూ ఉన్నారు. కాబట్టి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరిని కూడా అతిగా నమ్మి మీ రహస్యాలను చెప్పుకోవద్దు. రక్త సంబంధీకులు అయినా సరే అలాంటి వ్యక్తులకి దూరంగానే ఉండాలి. లేదు అనుకుంటే సమస్యలు తప్పవు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా mitrule శత్రువులాగా మారబోతూ ఉన్నారు. కాబట్టి ఎవరిని కూడా అంత ఎక్కువగా నమ్మకూడదు. ఇక ఎవరితోనూ మీ యొక్క రహస్యాలను షేర్ చేయకూడదు. ఇక తెలుసుకున్నారు కదా, కుంభరాశి వారికి November 25వ తారీఖు మంగళవారం రోజున ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.